ఇది ఇలా ఈ పని ఇలా చేయాలి, దాని ద్వారా ఇది ఇలా చేసుకోవాలి, అది అలా, ఎన్ని ప్రణాళికలు, ఎన్ని ప్రపోజల్స్ నింపదగా వాటితోనే సరిపోతుంది. సృష్టి కర్మ, వ్యక్తిగత కర్మ అని రెండు ఉన్నాయి. దీన్ని మరచి మనం చేయి పనులు ఉంటాయి చూసారా, అవి సృష్టించుకుంటూ ఉంటాం. అది వ్యక్తిగత కర్మ, అదే అన్నమాట మన కర్మ. అసలు సంచితమైనటువంటిది ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఇవి మన వ్యక్తిగత కర్మ. వాని వలన జీవుడు కార్యకారణ సంబంధమున చిక్కుకొనను. సృష్టి కర్మ ప్రకారం మనం నడుచుకుంటే ఎక్కడ చిక్కుకోం మనం. కానీ మనం ఆ నడుచుకోవడం, సృష్టికర్మ ప్రకారం నడుచుకోవడానికి అసలు ఆలోచన, దాని గురించి తెలుసుకునే టైమే లేదు మనకి, చాలా బిజీ కాబట్టి. ఎందుకని దేంట్లో బిజీగా ఉన్నాం, మనం కల్పించుకున్నటువంటి దాంట్లో బిజీ అయిపోయాం మనం. అది చిక్కు మనం. మనం కల్పించుకునేది ఎక్కువ అయిన కొద్దీ ఏమవుతుంది, కార్యకారణ సంబంధం అంటే నువ్వు చేసే పని దాని యొక్క ఫలితం, ఆ ఫలితం కోసం మళ్ళీ నువ్వు చేసే పని, ఇలా గొలుసు కట్టుగా ఉంటాయి. చైన్ యాక్షన్ అంటారు. ఈ గొలుసు కట్టుగా ఉన్నటువంటి చైన్ యాక్షన్ వల్లే ఈ జన్మలో మనం చేసినటువంటిది మరి ఇక్కడ అయిపోతుంది కాబట్టి మళ్ళీ దీన్ని క్యారీ ఫార్వర్డ్ అలా ఏడాన్ ఏడాన్ అయిపోతూ ఉంటుంది మనకి. అందుకని వేల జన్మలు లక్షల జన్మలు వెళ్ళిపోతూ ఉంటాయి. మన రెస్పాన్సిబిలిటీ భగవంతుని ఎత్తినేస్తాం. ఏమిటంటే భగవంతుడు నాకు ఇదన్నా కల్పించాడు, నన్ను పరీక్షిస్తున్నాడు అంటే వాడికి మన మనం ఒక్కటి పని, వాడు సృష్టి మొత్తాన్ని చూసుకునేవాడు భగవంతుడైతే మన సంగతి ఒకటి మనల్ని పరీక్షించడానికి లేదా మనకి ఇది ఇవ్వడానికి ఇవేం లేదు. ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకున్నవి, దాంట్లో చిక్కుకుంది మనమే. ఇదే బంధస్థితి. మరి దీని నుంచి మరి సరే నిజమే ఇప్పుడు అర్థమైంది, కానీ బయటపడడం ఎలాగా అన్న దాని నుంచి విడిపించుకొనుటకు సమర్పణ బుద్ధితో సత్కర్మాచరణము చేయుటయే మార్గము.